ఇప్పుడు మనం ఉన్నది rameswaram, అంటే భారతదేశానికి ఒక చివరన ఒడ్డున ఉన్నటువంటి ఒక తమిళనాడులో ఉన్నటువంటి ఒక ప్రాంతం ఇది. ఇప్పుడు చూసేది చాలా అద్భుతమైనటువంటి ప్లేస్. సముద్రం మధ్య నుంచి ఒక బ్రిడ్జి పోతా ఉంది. ఇది రైల్వే బ్రిడ్జి, నేనున్నది రోడ్ బ్రిడ్జి. ఇటు పక్క అంతా కూడా సముద్రం, అలాగే ఇటు తీసుకుంటే కూడా అంతా కూడా మొత్తం సముద్రం. అది ఇక్కడ విశిష్టత, గొప్పదనం. ఇది rameswaramలో సముద్రం మీదుగా ఉండేటువంటి వంతెన. ఇది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అంతా కూడా సముద్రం మీద నుంచి వస్తుంది. ఇదంతా కూడా సముద్రం.
അതേപോലെ ഞങ്ങൾ ഇവിടേക്ക് വരണേ പയ്യാവൂര്.
మనం చూస్తున్నది rameswaramలో సముద్రం మీదుగా వెళ్ళేటువంటి వంతెన. ఇది రెండు వంతెనలు ఉన్నాయి, వెళ్ళే వంతెన ఒకటి, వచ్చే వంతెన ఒకటి. అవతల పక్క చూస్తే అన్ని కూడా బోట్లతోటి ఉంది. ఇది బ్రిడ్జి వెహికల్స్కి, ఇది అదేమో ట్రైన్స్కి. ఇదంతా కూడా సముద్రమే మొత్తం అంతా కూడా.